ఎడ్ల చేత యజమానులు గమనించుకోవాలి, బార్డర్ లైన్ ఆపక నీళ్ళు వేసుకోవాలనా.
దా దా నువ్వు ఆ బార్డర్ లైన్ పో.
డ్రాలో నాలుగవ నెంబర్ అయినటువంటి పోతుల పవన్ కుమార్ యాదవ్ గారి ఎడ్ల జత మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో ఎనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
వద్దు,
పోరాటం చేయాలి మిత్రమా. ఆహా,
ఆ తమ్ముడు అవుట్ హౌస్ బయట పోండి అప్ప. ఐదవ జత అయినటువంటి సుబ్రహ్మణ్య తో పి కార్తీక్ నామతేల గ్రామం మండలం
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. పప్పులో కాలేస్తున్నారు మిత్రమా. ఆహా, మొదటి స్థానానికి పది సెకండ్ల వెనకంజలో కొనసాగుతున్నాయి. అన్నా ఐదవ నెంబర్ సిద్ధంగా రావాలన్నా. మూడో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా మూడవ రౌండ్ లో పది సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నాయి. పది సెకండ్లు మొదటి స్థానానికి వెనుకంజలో కొనసాగుతున్నాయి. వేగం పుంజుకోవాలి మిత్రమా, పోరాటం చేయాలి.
డ్రాలో ఆరవ జత అయినటువంటి గుంటపల్లి అక్కంగారుల ఆశీస్సులతో పుజారి రామలింగ, చిన్నంపల్లి గ్రామం, కంబదూరు మండలం, అనంతపురం జిల్లా వారు రెడీ ఉండాలన్నా.
ఆహా, నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నాయి. పోరాటం చేయాలి మిత్రమా, పోరాడితేనే విజయానికి సంకేతం. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నాయి. ఆహా,
సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో పి కార్తీక్, నాగంజల గ్రామం, చెన్నకొత్తపల్లి మండలం, పుట్టపర్తి డిస్టిక్ వారు రెడీగా ఉండాలన్నా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదకొండు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నాయి.
అన్నా, ఎట్లా జత యజమానులు ఆ లాస్ట్ కోర్టు బయట పోయండి అన్న. నీళ్ళు ఎన్నిసార్లు చెప్పాలా?
Diwakar reddy Bulls.
పదకొండు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నాయి.